శ్రీ రామాలయ రథానికి నిప్పు పెట్టిన దోషులను కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం. అనంతపురం జిల్లా కనేకల్ మండలం అనకనాల గ్రామంలో గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టడంతో కాలిపోయిన శ్రీ రామాలయం రథాన్ని SP Jagadish, collector Vinod Kumar, MLA Kalava Srinivasulu పరిశీలించారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీరియస్గా తీసుకున్నట్లు తెలిపారు. నిందితులను కఠినంగా శిక్షించే విషయంలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు ఉండవన్నారు. రథం దహన విషయంలో ఎలాంటి రాజకీయ కోణం లేదని MLA కాలవ శ్రీనివాసులు తెలియజేశారు.
కనేకల్ మండలం అనకనహాల్ గ్రామంలో శ్రీరాముడి రథానికి గత రాత్రి అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టి దహనం చేసే ప్రయత్నం చేశారు. రథం కాలిపోయింది కొంత భాగం. ఈ రథాన్ని ప్రైవేటు వ్యక్తులు ఈ గ్రామంలో ఉండే శ్రీరాముడి ఆలయానికి ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా విగ్రహాలను ఊరేగింపు చేయాలనే సంకల్పంతో చేయించిన రథం. ఈ రథం దహనంలో ఎలాంటి రాజకీయ కోణాలు లేవని మాకున్న సమాచారం. ఈర్ష్యతోనో వ్యక్తిగతమైన కక్షతోనో జరిగి ఉంటుందని ప్రాథమికంగా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తూ ఉంది. నేను జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒకటే విజ్ఞప్తి చేశా, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి దోషులు ఎవరైనా కఠినంగా దండించమని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఉదయం నుంచినే ముఖ్యమంత్రి కార్యాలయం, అట్లాగే ఎండోమెంట్ కమిషనర్ సత్యనారాయణ గారు అందరూ కూడా నాతో మాట్లాడడం జరిగింది, వివరాలు తీసుకోవడం జరిగింది. ఈ దురాగతానికి పాల్పడిన వాళ్ళు ఎవరైనా సరే రామభక్తుల మనోభావాలను దెబ్బతీసిన వాళ్ళే. ఈ రథం దహనం కేసులో ఎలాంటి రాజకీయ కోణము లేదనే నేను నమ్ముతా ఉన్నా. కాబట్టి దోషులు ఎవరైనా వాళ్లకు శిక్ష పడడం ఖాయం.